హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. ఫిబ్రవరి 19, 2025 బుధవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ కూరగాయల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో 15 కేజీల బాక్స్ 160 రూపాయలు, బెల్ట్ చిక్కుడు కేజీ 23 రూపాయలు, సన్న చిక్కుడు 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 35 రూపాయలు, వైట్ బీన్స్ 30 రూపాయలు, మిర్చి 33 రూపాయలు, బీరకాయలు 25 రూపాయలు, కాకరకాయలు 20 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 25 రూపాయలు, సొరకాయలు 10 రూపాయలు, పాలే వంకాయలు 16 రూపాయలు, వరి వంకాయలు 9 రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ 15 రూపాయలు, ముల్లంగి 6 రూపాయలు, క్యారెట్ 25 రూపాయలు, బెండకాయలు 30 రూపాయలు, అనపకాయలు 35 రూపాయలు, కందికాయలు 35 రూపాయలు, అలసంద 23 రూపాయలు, కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 170 రూపాయలు, దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 280 రూపాయలు, క్యాబేజ్ 35 కేజీల బ్యాగ్ 100 రూపాయలు, బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 750 రూపాయలు పలికాయి. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపిన రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న కూరగాయల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క కూరగాయల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. ఇక వీకోటా మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం 9:30 గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం 3 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వీకోటా మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.